నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Ramzan పర్వదినాన్ని పురస్కరించుకుని జమాతే ఇస్లామిక్ హింద్ JIH ఆధ్వర్యంలో ఖమ్మం షాదీఖానాలో ఈద్ మిలాప్ పేరుతో మత సామరస్య సమ్మేళనం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా JIH తెలంగాణ రాష్ట్ర సలహా మండలి సభ్యులు మొహమ్మద్ సాదిక్ అహ్మద్ సాహెబ్, ఇంగువ అజయ్ కుమార్ శర్మ, రెవరెండ్ పాస్టర్ RMTBC K జాకబ్ సుధీర్ పాల్గొన్నారు. సమ్మేళనానికి రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ ఇలియాస్ సాహెబ్ అధ్యక్షత వహించారు. ఖమ్మం బాధ్యులు మలిక్, వివిధ మతాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటాడని మరువబోకు ఈ సత్యం, మార్చుకో నీ పయనం. మరువబోకు ఈ సత్యం, మార్చుకో. కని పెంచిన నీ తల్లి, కలలుగనే నీ తండ్రి, నీ వెంట నీ ఊపిరి నిలిచాక రారెవ్వరు నీ వెంట నీ ఊపిరి. ఇహలోకమే సర్వమని, నీ ఇల్లే స్వర్గమని, సర్వమని, నీ ఇల్లే స్వర్గమని దైవాన్నే మరచిపోకురా. దైవా నీ వెంట నీ ఊపిరి నిలిచాక రారెవ్వరు నీ వెంట నీ ఊపిరి. ఇహలోకమే సర్వమని, నీ ఇల్లే స్వర్గమని, సర్వమని, నీ ఇల్లే స్వర్గమని దైవాన్నే మరచిపోకురా. దైవా.
శివాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిబుద్ధాగమ్యం వందే విష్ణుం భవ సర్వలోకైకనాథం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానం. ముందుగా ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఇది మనందరికీ తెలుసు. ఎందుకంటే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అందరం కూడా ఉన్నది భారతదేశం. ఈ భారతదేశం యొక్క ప్రజాస్వామ్యంలో ముఖ్యమైనది ఏంటి అంటే అందరూ కూడా సమానం. అంటే ఆ యొక్క విషయాన్ని మర్చిపోయి కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి తప్ప, కానీ చివరికి ఎప్పుడు కూడా ధర్మమే నిలుస్తుంది. ఎందుకు అంటే ఇందాక మన ఏ భాషలో ఒక మాట చెప్పారు, అంటే ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా వివాహ కార్యక్రమం చేయాలి అంటూ అనుకుంటే ఆ ఇంటి పెద్ద ఒక్కరితో సరిపోదు, మన చుట్టుపక్కల ఉన్న బంధువులందరినీ తీసుకువచ్చుకుంటారు. ఆ కార్యక్రమం అనేది దిగ్విజయంగా సాగుతుంది. అలాగే భారతదేశంలో కూడా అన్ని మతాలు కూడా సమానమే, ఏ మతము కూడా సమానం కాదని చెప్పడానికి.
కుమార్ శర్మ గారు, పూజారి, హనుమాన్ దేవాలయం, ప్రకాష్ నగర్, ఖమ్మం. గౌరవనీయులు రెవరెండ్ కె జాకబ్ సుధీర్ కుమార్ గారు, పాస్టర్, ఆర్ఎంటీబీసీ చర్చ్, ఖమ్మం. ఇంకా వేదికపై ఉన్న ఎంపీజే ప్రెసిడెంట్ కాసిం గారు, ఎస్ఐఓ ప్రెసిడెంట్ అబ్దుల్ అలీం గారు, రఫీ గారు, జమాతే ఇస్లామీ హింద్ ఇస్లాంపేట్ బాధ్యులు, అబ్దుల్ మలిక్ గారు, కేరళ బాధ్యులు, అబ్దుల్ రఫీ గారు, ఇందిరానగర్ శాఖ బాధ్యులు, ఈద్ మిలాద్ సమావేశానికి విచ్చేసిన సోదర సోదరీమణులారా, ముస్లిం ముస్లిమేతర గౌరవనీయులైన ప్రజలారా, ఇస్లామిక్ గ్రీటింగ్స్లో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దీని యొక్క అర్థం ఏమిటంటే దైవం యొక్క శాంతి కారుణ్యం మీ మీద కురవాలని. మనందరికీ తెలుసు, ఇద్దరు ముస్లిం సోదరులు పరస్పరం కలుసుకున్నట్టయితే వాళ్ళు ఈ విధంగా గ్రీట్ చేసుకుంటూ ఉంటారు, అస్సలాము అలైకుం అని. దీని యొక్క అర్థం ఏంటంటే దైవం యొక్క శాంతి కారుణ్యం మీపై కురవాలని కోరుకుంటున్నాను అంటారు. దానికి ప్రతిగా బదులుగా ఇంకో ముస్లిం సోదరుడు కూడా దైవం యొక్క శాంతి, ఆ దైవం యొక్క శాంతి కారుణ్యం మీపై కూడా కురవాలని కోరుకుంటున్నాను.